హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో నాలుగంటే నాలుగు ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా పాలకోవా తయారు చేయాలో నేను ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ కొట్టేస్తారండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా అండ్ ఆల్సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులోకి చిక్కని ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. పాలకోవా కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ పాలని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ముప్పావు కప్పు దాకా షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకుందాము. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి నేను ఒక చిటికెడంతా కుంకుమ పువ్వుని యాడ్ చేస్తున్నా. ఇది పూర్తిగా మీ ఆప్షన్ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిపేద్దాం. ఇప్పుడు ఒక కప్పు పాలపొడి వేసుకుందాం. ఈ పాలకోవాలోకి పాలపొడి అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, ముఖ్యమైన ఇంగ్రీడియంట్. సో ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇది ఉండలు కట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా, లేదంటే ఉండలు కట్టేస్తుంది అండ్ అడుగున మాడిపోతుంది అనమాట. అందుకోసం నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి నేను గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పుచ్చకాయ సీడ్స్ కూడా వేసుకున్నాను. అండ్ ఫ్లేవర్ కోసం చిటికెడంతా యాలకుల పొడి అండ్ టేస్ట్ కోసం రెండు మూడు స్పూన్ల దాకా నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మొత్తంగా ఒకసారి కలిపేసుకుందాము. ప్యాన్ నుంచి పాలకోవా సపరేట్ అయ్యేదాకా కూడా కలుపుకుందాం. చూసారా, దగ్గర పడిపోయింది. సో ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని ఇలాగే కొంచెం చల్లారనిద్దాం ఇలాగే. సో ఈలోగా మనము ఒక ప్లేట్ని తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ అంత నెయ్యి వేసుకొని బ్రష్తో మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకుందాం అంతా కూడా ఈవెన్గా నెయ్యి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం తీసి చల్లారబెట్టుకున్న పాలకోవాను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి మొత్తంగా ఈవెన్గా ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇక్కడ లావుగా చిన్నగా లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుందాం. సో స్పూన్తో మనం చేసుకున్నట్టయితే చక్కగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో మొత్తంగా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది మనకు పాలకోవా అనేది. చూసారు కదా, పర్ఫెక్ట్ కొలతలతో వేసినట్టయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ ఈవెన్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొంచెం దాదాపుగా చల్లారింది, గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు మనం నచ్చిన షేపులో నచ్చిన సైజెస్లో పాలకోవాని నైఫ్తో కట్ చేసుకుందాం. మీకు కావాలంటే రౌండ్ కట్ చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్, లేదంటే రెక్టాంగిల్, ఏ ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. సో కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దాదాపుగా చల్లారినట్టే. ఇప్పుడు నేను గార్నిష్ కోసము బాదమ్స్తో ఒక్కొక్క దాన్ని ఒత్తేసుకుంటున్నా, ఒక్కొక్క దాని మీద ఒత్తుకుంటున్నా. మీరు బాదమ్స్ వద్దనుకుంటే జీడిపప్పుని గార్నిష్ చేసుకోవచ్చు జీడిపప్పుతో, అలాగే పిస్తా పప్పుతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. మీకేది అవైలబుల్గా ఉంటే దాంతో గార్నిష్ చేసుకోవచ్చు. నాకు బాదం అవైలబుల్గా ఉంది కాబట్టి బాదంతో గార్నిష్ చేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుంది, పర్ఫెక్ట్గా కుదిరింది మనకు పాలకోవా అనేది. సో స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇలా చేసి ఇచ్చినట్లయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంత బాగా ఇష్టపడి తింటారు కదా. సో మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కమెంట్ ఇవ్వండి. అండ్ మళ్ళీ ఇప్పటిదాకా కూడా నా ఛానల్స్ చూడని వాళ్ళు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.